ఆదిలాబాద్ జిల్లాలో గణేష్ ని మధ్యన శోభయాత్రను శాంతియుతంగా నిర్వహించుకోవాలని మల్టీ జోన్ వన్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు శనివారం సాయంత్రం ఆదిలాబాద్ జిల్లాకు విచ్చేసిన మల్టీ జోన్ వన్ ఐజీ ఎస్ చంద్రశేఖర్ రెడ్డి జిల్లా ఎస్పీ గౌష్ ఆలామ్ తో కలిసి ఆదిలాబాద్ పట్టణంలోని ద్వారకా నగర్ గణేష్ మండపం వద్ద గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శించుకున్నారు ఉత్సవ కమిటీ సభ్యులు పోలీసు ఉన్నతాధికారులను తవాలా వాయిద్యాల నడుమ ఘనంగా స్వాగతం పలికారు అనంతరం గణనాథుని దర్శనం చేస్తారు ఈ సందర్భంగా అక్కడి పూజారి వేద మంత్రోచ్చరణల మధ్య గణనాథునికి పూజలు అందించేలాగా ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా మల్టీ జోన్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గణేష్ నిమజ్జనానికి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఇక ప్రశాంత వాతావరణంలో ప్రజలందరూ గణేష్ నిమజ్జన ఉత్సవాలను జరుపుకోవాలన్నారు ఇక అందరూ కలసిమెలిసి తొమ్మిది రోజుల పాటు వేడుకలను ఘనంగా జరుపుకున్నామని అలాగే నిమజ్జన శోభయాత్ర సైతం శాంతి జరుపుకుని ఉత్సవాలను ముగించుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ బి సురేందర్ రేవ్ ఆదిలాబాద్ డిఎస్పీ ఎల్ రెడ్డి వన్ టౌన్ సిఐ బి సునీల్ కుమార్ పాల్గొన్నారు

ओम नमो भ्रम हे गणपत हे ब्रमणपद नमस्ते अस्त ब्रम्भोदराय एकदंताय विक्रमराज शिवसुताय श्री श्रीनेत्रीदेवी नमो सुधे ओम आचमकेशवाय स्वाह नारायण स्वाधवाय स्वा भोविंदाय विष्णव मधुसूर नम ऐं सुमेशमूर्टे श्रीमांसराजीय प्रवर्तमस्या आदब्राह्मण द्वितीयेद श्रीत्रोधुरा संवत्सरे दक्षिणायणे वर्षा ऋतु भाद्रपदमासे शुक्लपक्षे शनिवास

సమస్తపరిరస్ సమస్తపరివర ఎస్ అస్మాకం మన స కుటుంబ స పరివర క్షేమశేయ విజయ అభయ ఆయు ఆరోగ్య అభివృద్ధర్మాజరాజేశర స్వామిని భగవాదేవ్వతీలక్ష్మీనారాయణ స్వామినే భగవాన్ దేవత శ్రీ దేవి మహాగణపతిదేవత అర్చన అర్చక పూజన శ్రీ దేవి మహాగణపతిదేవత ప్రతిష్టాపన పూజనంచ అహంకరిషే ओम नमो हे गणपते प्रमदपतेह नमस्ते अस्तु लंबोदराय विघ्न विनाशिने शिवसुताय श्रीवंदमुट्टे स्वाहा చంద్రచూడాయ నిర్గుణాయ గుళకాయ్రాయదేవాయ మంగళ ఓం శ్రీ ఉమామే శ్రీ స్వామి భగవాన్ దేవతభ్యో నమ మంగళనీరాజనం సమర్పయా శ్రీ మహాగవతి దేవదేవత మంగళనీరాజనం సమర్పయా बोलो गणेश महाराज जी बोलो వారి ఆధ్వర్యంలో జరుగుతున్న గణేష్ ఉత్సవాలకు పాల్గొనడం జరిగింది తేదీ తేదీనాడు ప్రారంభమైన ఈ గణేష్ ఉత్సవాలు తొమ్మిదో తేదీ రేపు తేదీనాడు కొన్ని నిమజ్జనాలు ఉన్నాయి మళ్ళీ పదకొండవ తేదీనాడు చివరి నిమజ్జనాలు ఉన్నాయి అయితే ఈ నిమజ్జనాలు ఈ సందర్భంగా భక్తులకు ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా మేము జిల్లా యంత్రాంగం అందరం అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి ప్రశాంతంగా నిమజ్జనం జరిగే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది మా పోలీస్ శాఖ తరఫున కూడా తగిన సిబ్బందిని నియమించడం జరిగింది గణేష్ మండపాల నుంచి నిమజ్జనం జరిగే ప్రాంతం వరకు ఎక్కడ ఎట్లాంటి తప్పులకు ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా ఎట్లాంటి ప్రమాదాలు జరగకుండా మా శాఖ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది జిల్లా ఎస్పీ గాశాలం కలెక్టర్ గారు అందరు కలిసి ఆల్రెడీ ముందస్తుగా సమావేశాలు ఏర్పాటు చేసి రేపు చేయాల్సిన రేపు ఇంకా పదకొండవ తేదీనాడు పదకొండవ రోజు అంటే తేదీ తేదీనాడు చేయాల్సిన అరేంజ్మెంట్స్ గురించి అన్ని చర్చించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది నేను అన్ని జిల్లాలు పర్యటిస్తూ ఈరోజు ఆదిలాబాద్కి వచ్చాను వచ్చి నేను కూడా రివ్యూ చేయడం జరిగింది కాబట్టి తప్పకుండా ఈ నిమజ్జనాలు కూడా ప్రశాంతంగా ముయడానికి ప్రజలందరూ కూడా సహకరించాలి సహకరించాలని మా పోలీస్ శాఖ తరఫున కోరుకున్నాను